అడుగు బండి, నువ్వు కూడా అడుగు పో. కొండగట్టు జాతర ఎట్లయింది? అది జారిందా?
అప్పుడప్పుడు గుడికి రావాలి, అప్పుడప్పుడు గుడికి రావాలి. గుడికి రావాలని మొక్కు.
నమస్తే అందరికి.
Hi guys.
ఇలా ముచ్చట ఏంటంటే కొత్త డ్రెస్ ఏంది అనుకుంటారా? ఇలా మనం బండి ఆడితే కొత్త Tractor తీసుకున్నాడు.
ఈరోజు పూజకి వచ్చినాం.
పూజకి వచ్చిన ఫ్యామిలీతోని. బాబాయ్ ఇట్లా లోపల ఉన్నారు. పూజ చేసిన తర్వాత మొత్తం వీడియో ఇస్తా, కంప్లీట్గా వీడియో అయితే చూసేసేయండి. ఎన్ని రోజులు అయింది గుడికి రాక?
శివరాత్రి రోజు వచ్చినాం, ఇప్పుడు వస్తాం.
మళ్ళీ చాలా రోజులు అవుతుంది. టెంపుల్ కూడా అప్డేట్ అవుతుంది కొత్త కొత్తగా మంచిగా. ఇంకా ఫుల్ లాగా Tractor ఉంటాయి, చూసేసేయండి. Mummy.
వెనకాల ఎవరిది మరి? ఈ పొలాల దగ్గర వెళ్ళిపోతుంది మేము.
Tractor అయితే తీసుకు ఏంటి ఇప్పుడు అది అడగాల, టైర్లు కడగాలి. లోపల పెట్టమంటావా? ఎక్కడ పెడతారా? ఫస్ట్ కడిగిన తర్వాత నీకు తీసుకొచ్చుగా. అడుగు బండి, నువ్వు కూడా అడుగు పో. నేను అడిగిరా?
ఇంటికాడ కడిగినాం.
టైర్లు కడిగితే బొట్టు పెట్టాడు.
ఎన్ని రోజులు వచ్చి? మొన్న ట్రాక్టర్ వచ్చింది కదా.
ఇది వచ్చి వారం అయ్యాడికి.
ట్రాలీ వచ్చింది కదా.
ఓనర్ ఈడు శనిగాడు. ఇది డీజే ఓనర్ ఈడు.
వెనకాలకి పెట్టి ఇక. కానీ కొద్ది పెద్దగా కనబడతలేరా బండి? 575 యువో, మహీంద్రా యువో.
పాత ఎక్స్చేంజ్ పెట్టి,
పాత సేమ్ బండి, దాన్ని ఎక్స్చేంజ్ పెట్టి తీసుకున్నారుగా.
పాత ఎక్స్చేంజ్ పెట్టి అది రెండు ఉన్నాయి ట్రాక్టర్లు.
రెండు ట్రాక్టర్లు, ఇంకోటి స్వరాజ్ కూడా ఉంది.
స్వరాజ్ ఒకటి ఉంది, ఇంటికాడ ఉంది, కిందకి మిషన్ కిందకి.
ఆ స్వరాజ్ ఏడు ఉంది ఇప్పుడు? ఆ ఫీల్డ్కి వెళ్ళినట్టుందిగా, మిషన్ కిందకి ఏంది అది? ఇక మొత్తం సన్నిగాడు కనబడతాడు ఇక లాగులలో, ఎందుకంటే బండి కాడ మొత్తం డీజే మీద పోతాడు. బొట్టు పెట్టుకో, నడవా?
రెండు పెట్టమంటావా?
నేను నడపకున్నా ఒకటి కొని కొని కొండ జాతర పోతా నేను.
కొని అంట ఒకటి కొండగట్టు జాతర నడుపుతావా?
ఇంకో రెక్కిరి కొట్టుకుంటా, ఇంకో రెక్కిరి కొట్టుకుంటా.
చేయగలను రా నీకు.
ఎట్లయింది అది? జారిందా?
అట్లే ఉండాలి, పెట్టు, పెట్టు. పోయాకు ఆయన వచ్చినాక నీళ్ళు పోస్తాడు, అన్ని పోస్తాడు.
సమృద్ధ సమృద్ధమస్తు ధీమంతరమస్తు విశ్వరూపమస్తు అచ్యుత ప్రాచ్యుత ప్రియ మేధాసు అచ్యుత పుత్రస్య ధ్యానమస్తు పైకనో జుట్టు ధ్యానమస్తు మంగళమూర్తి నమః ఆరోగ్య ఐశ్వర్యశ్రస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు దీర్ఘసంగిరమస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. ఇంకోలేరు
బాబుదా
మీరేనా?
బామ్మారు, మా అత్తమ్మ బామ్మారు, మా మామ దా బొట్టు పెట్టుకుంటే రావే.
ఇంకోలేరు. నమస్తు మంగళమూర్తి నమః పోజిష్ట తత్వానమస్తు యోగ ఆరోగ్య ఐశ్వర్యశ్రస్తు శ్రీంద్రాయ సోమాయ నమస్తు మంగళమూర్తి నమః అచ్యుత ప్రాచ్యుత ప్రియ మేధాసు అచ్యుత
అదేనా?
రేపే వారం రోజులు తిరిగి.
మరి
ఓం మంగళమూర్తి నమః.
పూజకి వచ్చినప్పుడు ఈ పూజ పని కావాలి.
ఇంటి దగ్గర ఇల్లేనా? ఇంట్లో ఇల్లు మీరు.
ఇల్లు.
నమస్తు శుభసౌరమూర్తమస్తు అజమ్మనాధిపద్దేశ రూపే భరతఖండే భరతవాసే ఏగునిష్ట శ్రీశైల మధువేశ్వర కృష్ణ గోదావరి విశ్వవాసనవసరే కార్తీక మాసే దక్షిణాయన శిరవాసరే శుభనక్షత్ర శుభయోగే నమస్తు శ్రీమాన్ సుత గోత్రోభవస్య పసునోడి గోత్రోభవస్య ఇంటి పేరు మడ్లవెల్లి వంశోభాయ అశోక్ నామధేస్య పద్మావతి నామధేస్య రితిక్ నామధేస్య సాయితేజ నామధేస్య లక్ష్మీదేవి నామధేస్య సకుటుంబ ఆనందక్షేమ ధైర్య వీర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థం జన్మ నక్షత్ర వశాతు జన్మ రాశి వశాతు నామ నక్షత్ర వశాతు నామ రాశి వశాతు శ్రీ భవానీ నాగలింగేశ్వర దేవాలయే వాహన పూజ కరిష్యామి.
పసునూరు గోత్రం అశోక్, మడ్లపల్లి అశోక్, పద్మావతి, రితిక్, సాయితేజ, లక్ష్మీదేవి, క్షేమ, ధైర్య, వీర్య, విజయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, సిద్ధ్యర్థం, ధర్మ, కామ, పురుషార్థ, జన్మ, నక్షత్ర, వశాత్తు, జన్మ, రాశి, వశాత్తు, నామ, నక్షత్ర, వశాత్తు, నామ, రాశి, వశాత్తు, శ్రీ భవానీ నాగలింగేశ్వర దేవాలయ వాహన
ఓ గోవిందాయ నమః, ఓ విష్ణువాయ నమః, ఓ మధుసూదనాయ నమః, ఓ త్రివిక్రమాయ నమః, వసుదాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, నరసింహాయ నమః, అధోక్షాయ నమః, హరిహే నమః, హరే నమః, హరికృష్ణ బ్రహ్మణే నమః. పుష్పం తీసుకొని ఆ పూజ సామాన్ మీద సంప్రోక్షణ చేయండి. ధానమస్తు పూజాని సంప్రోక్ష ధానమస్తు మంగళమూర్తి నమః. ఒక 5 సార్లు మీ కులదేవతను తలుచుకొని జల్లు. ధానమస్తు జల్లు. ధానమస్తు అపోజిష్టామస్తు ధానమస్తు ధానమస్తు పుండరీకాక్ష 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 నమః. ధానమస్తు మీ మీద చల్లుకోండి. ధానమస్తు ఆత్మ సంప్రోక్షమస్తు ధానమస్తు అదజ్ఞానమస్తు నామస్తు విజ్ఞానః అదజ్ఞానం అందరి మీద చల్లు. ధానమస్తు మీ వాళ్ళ మీద అందరి మీద చల్లు. పడ్డాయా మీకు దీని మీద? ధానమస్తు మంగళమూర్తి నమః. ఫోటో దీని మీద. ధానమస్తు మంగళమూర్తి నమః. ధానమస్తు పక్కన పెట్టండి.
ఫోటో మీద
అంకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. శ్రీరామ రమేతి రమో నమో మనోరమే సహస్రనామం తత్తుల్యం. జ్ఞానాంత్వా గణపతి కుమార్ ముట్టించుకురా, అన్ని ముట్టించుకురా. ధ్యానమస్తు జ్ఞానాంత్వా ఇది తీస్తారా రిబ్బను? ఇంజన్ వెళ్ళాలిగా పెట్టాలిగా. పుండరీకాక్ష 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 నమః. తల్లు నువ్వే. ధ్యానమస్తు మంగళమూర్తి నమః. యజమాని నువ్వే. ఆరోగ్యైశ్వర్యరస్తు ధ్యానమస్తు హిరణ్యవరణం హరణీయం సువర్ణరథం చంద్రాభాం హిరణ్మయ లక్ష్మీ జాత నువ్వు పెట్టు. ధ్యానమస్తు మంగళమూర్తి నమః. మంచి మొక్కోండి. ధ్యానమస్తు ధ్యాన సమర్పయామి. ఆరోగ్యైశ్వరస్తు మంగళమూర్తి నమస్తు. ధ్యానమస్తు ఆపద భర్తరం నమస్తే ధ్యానమస్తు ఆపద నమస్తు ఆరోగ్య అవే చెప్తాను. ధ్యానమస్తు ఆరోగ్య నమస్తు త్ర్యంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం. గంధం తీసుకో, కుంకుమ తీసుకో అమ్మా.
మళ్ళీ ఏమైంది? అందులో ఉంటుంది, దాంతో తీసుకో. చేతిలో పట్టుకో, ఇక బండి దగ్గర ఉన్నది ఇంకేం. నువ్వు పెట్టు అక్క, నువ్వు పెట్టు, లోపల పెట్టు. నువ్వు పెట్టు. పెట్టు. చేతిలో పోసుకురా ఇంత. అట్లా కుంకుమ పెట్టు, అట్లా. నిండా పెట్టు.
ధ్యానమస్తు మంగళమూర్తి నమః. పూజిష్టామి నమస్తే నమః. ఇగో ఇది కట్టు, ఇక్కడ కడతావా? ధ్యానమస్తు మంగళమూర్తి నమః. అపద భర్తర సర్వదంపద భూత
లేపు, లేప కాదు. గిల్లకి, గిల్ల, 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 ఇది ఏమైతుంది? అంతే. ఇప్పుడు మనం కట్టు.
ధ్యానమస్తు మంగళమూర్తి నమః. పూజిష్ట.
ఇగో, ఇగో రిబ్బన్ ఇగో.
ధ్యానమస్తు మంగళం. ఒక్కొక్కటి తీసుకో, అన్ని ఎందుకు తీస్తావు? ఇది. ధ్యానం, నల్లతాడు ఈయన కడతాడు.
బాగుంది.
ఇగో ఇక్కడ కట్టకూడదు. మంగళమూర్తి నమః. పూజిష్ట. నమస్తే నమస్తే. నమస్తే. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఆరోగ్య భద్రత
మంచిగా పెట్టి
శంకరాయ
ఇట్లా పెట్టు, ఇట్లా లేపు.
పూలదండ ఉండాలి, ఈ దండ కింద ఫస్ట్ పూలదండ కనవండి, అది కిందకుంటే నేను
పొరపాటు.
కేసరస్త సోమాయ దీర్ఘమాయ నమస్తు మంగళమస్తు. నిమ్మకాయ నిమ్మకాయ ధానమస్తు నమః తస్సానమస్తు వినోదానమస్తు ఆరోగ్య ఐశ్వర్యసిద్ధరస్తు మంగళమూర్తి నమః అపదాతానమస్తు హార్గ చేపట్టుకుని ఆయన దానమస్తు మంగళమూర్తి నమః.
ఆ దారాలు కావాలి, దారాల కంట కూడా చూడు.
రామ అందుకనే మల్లాడి సార్ని పెట్టినాడు. దానమస్తు మంగళమూర్తి నమః. పోజిష్టమ్మ గంధం పెట్టు. ఎందుకు దానమస్తు ముద్దకాలంలో శాంతి పూజ చేస్తున్నాడు. దానమస్తు ఆరోగ్య నమస్తు స్టీలింగ్.
అట్లా కాదు, మీదికి పెట్టు, మీదికి పెట్టు.
దానికి కట్టే మళ్ళీ దాక్తే తట్టుకుంటే.
దానమస్తు మంగళమూర్తి నమః. పోజిష్ట పెద్ద మనిషి ఎవరు నాయన? రెడీ, హుషారుగా ఉండాలి నువ్వే, అల్లుడు కదా. పట్టుకో కర్పూరం.
కర్పూరే తిప్పాలే.
ఇది
కర్పూరే.
నేనంటే అక్కడ అలంకరించిన. ధ్యానమస్తు మంగళమూర్తి నమః. ధ్యానమస్తు మంగళమూర్తి నమః.
రైట్, మంచిగా పట్టుకో.
పోజిష్టామయ నమః. సస్సానమస్తు నియోగ. ధ్యానమస్తు మంగళమూర్తి నమః. కర్పూర హారం రివర్స్ తిప్పు.
మళ్ళీ ఇటు రివర్స్ రివర్స్.
ధ్యానమస్తు మంగళమూర్తి నమః. ధ్యానమస్తు మంగళమూర్తి నమః.
ఉల్టా.
నమః హసానమస్తు హరగ్య నమస్తే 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 కర్పూర హారం
అట్లా.
ఏ ఉరకవాడివి
సంసార నమస్తే. పైకి కిందకి కిందకి మీదకి.
కిందికి మీదికి
ధ్యానమస్తు మంగళమూర్తి నమస్తు విశ్వాను దేవతాభ్యో నమః. ఉభయమేశ్వరాన్ మహిమాశిష్యులు కొట్టు కింద పక్క దులుపది.
పక్కకు దులుపు, పక్క పక్కకు దులుపు, పక్కకు దులుపు.
అప్పుడప్పుడు గుడికి రావాలా, పోయి కొట్టు. అదే మీ అల్లుడు పొద్దు గొడంటా ఉండాలి.
మంచిగా మొక్కి కొట్టు.
కూర్చో గట్టిగా.
ఇంకో దెబ్బ
కొట్టు. నాలుగు ఒక్కలు చేయి మొత్తం.
జల్దీ జల్దీ తిప్పి.
దండ రెండు తింట రెండు చేయి. ఏం చేస్తున్నామ్మా నీ సర్దురు పొద్దు సర్దురు. ఇంకా కింద పెట్టు.
ఇంకోటి
ఇంకా కుంకుమే
ఉడుగుడ్డు అమ్మినట్టు అనుకున్నావు.
ఆ పెట్టడమే ఇక్కడ పెడితే అయిపో సైడ్కి. కుంకుమ అంటే దానికి టైర్ల కింద పెడతారు. ఇక్కడ పెట్టు టైర్లే
ఆడబెట్టు.
కుంకుమనా?
కుంకుమ ఎక్కువ.
రే కుంకుమే దొరుకుతలేదా?
అది తీసుకో, తలా ఒక్క తీసుకో.
ఇవన్నీ
ఇటు పెట్టు, ముందు నిమ్మకాయ పెట్టు. నిమ్మకాయ పెట్టు. ఇదిగో రాజు ఇదిగో ఆయనకి తీసుకో, ఒకటి తీసుకో, తీసుకోండి ఒకటి.
ఇదే
ఇక్కడ పెట్టు.
నాలుగు నాలుగు పెట్టు. అట్లా ఒక నిమ్మకాయ,
ఇటు ఇటు అశోకు
ఇట్రా ఇట్రా
ఒక నిమ్మకాయ ఒకటి.
పెట్టు.
పెడతాను పెడతాను, నిమ్మకాయ పెడతాను. పక్కన పెట్టు. ఏందమ్మా
అటు అటు వత్తు, నిమ్మకాయ దగ్గరకు వత్తు.
దగ్గరకు వద్దు, టైర్ కిందకి వద్దు.
నిమ్మకాయ దగ్గరనే ఉంది కదా.
నాలుగు టైర్లకు నాలుగు.
పక్కన పెట్టాలి.
పోయినసారి మీరు వేసారు.
అమ్మా ఇక పెద్ద మనిషి తీసుకో, కొబ్బరికాయ తీసుకో ఒకటి.
కిందికి పెట్టు, టైర్ కిందికి పెట్టాలి.
ఇంకా ఇక పెట్టు, జుట్టు పైకి తిరిగి రావడం మొక్కు నాయన మంచిగా ఓ శ్రీరామ రమేతి రమో రమ మనోరమే సహస్రనామ తత్తుల్యం
దూరం ఉండేవాళ్ళు. జుట్టు పైకి పెట్టు. అది పెట్టి దేవునికి మొక్కే.
ఇంకో రెండు కొనన్నాను మంచిగా మొక్కు.
శ్రీరామ రమే. నమస్తే అస్తు భువనేశ్వర మహాదేవాయ త్రింబకాయ త్రింబకాయ నీలకంఠ మృత్యుంజయ సరేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవాయ నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ గురు శుక్ర శనివస్య రాహవే కేతవే నమః. ఇటు తిరుగు. హిరణ్యవర్ణం హరిణీం సువర్ణరథాం చంద్రాభాం హిరణ్మీ లక్ష్మీ జాతవేదో మహామహాతాం లక్ష్మీ జాతవేదో లక్ష్మీ హిరణమగామిని యస్యాం హిరణ్మీ జానమస్య విశ్వరూపిణి కొట్టు దానమస్తు నారికేలం గుత్వా. అమ్మ ఒక రౌండ్ తిరగండి, ఇటు పట్టుకో ఆయన పట్టుకో, ఒక రౌండ్ తిరుగు.
ఏయ్
టైల్ మీద చల్లుకుంటే అందరూ టైల్ మీద చల్లు తిరుగు.
టైం చల్లు
దానమస్తి కాని పాపాన్ని పదే పదే పాపం
మెల్ల మెల్ల
చల్లుకుంటే తిరుగు.
హరియాదేవ శరణాసి హరియాదేవ శరణమస్తి హరియాదేవ ఇక్కడే అడ్డంగా పోయి నమస్తే మంగళమూర్తి నమః. ఆ జుట్టున్నది తీసుకో, జుట్టున్నది పైన విసిరేయి నాయనా,
మీదికి
కింద నుంచి విసిరేయి.
కిందికెళ్ళి.
ఇంకోటి కొడతారా? యజమాని కొట్ట, యజమాని కొట్టు. తత్తుల్యం శ్రీరామరామహే నమస్తే అస్తు విశ్వేశ్వర. ఆడబిడ్డ కొట్టాల. దానమస్తు నీలకంఠామృత్యుంజయ సరేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవాయ మహాదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనివస్య. అడ్డంగా పోయి నీళ్ళు. ఇక్కడ ఒకటి పెట్టు, సైడ్కి తొక్కకుండా సైడ్కి పెట్టు. అట ఒకటి పెట్టు. తీసుకో. పోనీ.
పోరాదు పోరాదు. అట్లకెళ్ళి తీసుకొస్తా అయిపోవారా, చేతి పట్టుకొస్తా అయిపో. పాకుతుంది ఇట్రాని బండి. చలో అయిపోయింది, జల్దీ నా వెళ్ళిపోదాం. మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇంకొక బండి ఉంది నెక్స్ట్, అది కూడా అయిపోతుంది పూజ. చలో లాగ్ iPhone 16 ఉంటాండి వాళ్ళు, సన్నీ గారు Tractor కొన్నారు.
iPhone 16 తోటి మళ్ళీ బ్యాక్ వస్తున్నా.
ఇవి నేర్చుకోవాలి. వాళ్ళ మాలు ఇంకా పలానా మాలు ఏమంటానికి ఏం తెలుస్తుంది? నేను తెస్తాను, అటు నలవచ్చు ఇటు నలవచ్చు.
ఇది మన రామాలయం.
రైట్. అయ్యగారు, బాయ్. పెడతాం, పోయేస్తాం. రైట్, వీడియో అయితే ఇంతే. ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం ఇంటికి పోయిర్రు. మేము లాస్ట్ మిగిలిన, మేము కూడా వెళ్ళిపోతున్నాం. నచ్చినైతే ఒక లైక్ చేసేయర్రి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. చలో ఉంటా, బాయ్.